హలో అందరికీ, welcome back to our channel That Andhra Family. మీరు కనుక ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
ఇవాళ మన అందరి ఫేవరెట్ రెసిపీ అయిన క్యారెట్ హల్వా చేస్తున్నాను. ఇది వచ్చేసి షుగర్తో కాకుండా బెల్లంతో ట్రై చేస్తున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ టేస్ట్ మటుకి అద్భుతంగా ఉంది అసలు. క్యారెట్ హల్వాలో చక్కెర మినహా మిగతావన్నీ హెల్త్కి చాలా మంచివే, బాడీకి మంచి న్యూట్రిషన్ అందిస్తాయి. సో చక్కెర ఒకటి స్కిప్ చేసి బెల్లంతో చేశాను. బెల్లంతో కూడా దీని టేస్ట్ ఎక్కడా తగ్గలేదు, చాలా బాగుంది. సో చూస్తున్నట్టుగానే ముందుగా ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడి చేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ క్యారెట్ వచ్చేసి మన ఆరెంజ్ క్యారెట్ కాదు, ఇంకొకటి పింక్ క్యారెట్స్ అవి ఉన్నాయి సూపర్ మార్కెట్లో. ఇది స్పెషల్గా హల్వాకి చాలా బాగుంటుందని విన్నాను. సో అందుకని ఇది తీసుకొచ్చేసాము. సో డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. క్యారెట్ ఫ్రై చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది స్మెల్. క్యారెట్ ఫ్రై అయిపోయిన తర్వాత పాలు వచ్చేసి క్యారెట్ మునిగే వరకు పోసుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇది కొంచెం టైం టేకింగే, కానీ ఓవరాల్గా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. పాలు కొంచెం దగ్గర పడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు కొన్ని వేసుకున్నాను, కొంచెం పక్కన పెట్టుకున్నాను లాస్ట్లో గార్నిష్ కోసం అని చెప్పేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి చక్కెర ఏంటంటే కంట్రీ షుగర్, ఇది వచ్చేసి నాటు చక్కెర, తాటి బెల్లం అంటాం కదా మన సైడు, అదే. ఇది తమిళనాడులో ఇది ఎక్కువగా యూజ్ చేస్తారు, కాఫీ టీల్లో కూడా మ్యాక్సిమం ఇదే వాడుతూ ఉంటారు. అండ్ ఇంకా బెల్లం కరిగిపోయి మొత్తం దగ్గర పడిన తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. అండ్ దీన్ని వచ్చేసి లైట్గా ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు ఇంకేదైనా మాయిశ్చర్ ఉన్నా కానీ దీంట్లో నుంచి పోద్దన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఏదన్నా కొంచెం లాస్ట్లో ఏదన్నా తేమ ఉంది అనుకుంటే పోతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఒక 2-3 రోజులు మనకు నిల్వ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. అండ్ ఇంకా ఫైనల్గా వచ్చేసి బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. అండ్ పైన గార్నిష్ కోసం అని చెప్పేసి ఇందాక పెట్టుకున్న నట్స్ వేసుకున్నాను.
Thank you so much for watching. Please do subscribe for our channel. Bye bye.